అందరికీ అండి, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్క కులస్తుడికైనా సోదరి సోదరిమణులకు, నా తమ్ముళ్ళకి, అన్నలకి, ప్రతి ఒక్క కులస్తుడికి నేను నమస్కారం చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నేను ఏమంటారు, జై శ్రీరామను లేకపోతే ప్రైజులు ఆడాను స్లావం లేకు అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే అందరం మనం ఒకటే కాబట్టి మీ అందరికీ, ప్రతి ఒక్క కులస్తుడికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. ఓకేనా? నేను ఇప్పుడు రావడం ఏంటంటే ఈ అవ్వ గురించి మాట్లాడడానికి. చూడమ్మా, కులాలు మతాలు ఇవన్నీ ఎందుకు? నువ్వు అంత రెచ్చిపోతున్నావు ఎందుకు? దేని గురించి చెప్పు. వాళ్ళ భర్త, వాళ్ళ తండ్రి గారు జరిగిపోయి కనీసము ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు మొన్న, అవునా? అసలు అతన్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర ఉంచి కూడా వాళ్ళు ఏ కార్యక్రమాలు చేయలేదు. అంతలోనే మేము మొత్తం రెచ్చిపోతున్నామేంటి? మూతిట్లా పెట్టుకుంటా, ముక్కిట్లా పెట్టుకుంటా, పాస్టర్ గారిని ఎక్కిరించుకుంటూ నువ్వు ఇలాగా అలాగా అని ఏదో గొర్రె, మదం ఎక్కిపోయింది గొర్రె, ఇది ఎక్కిపోయింది గొర్రె, గొర్రె కాదు మదం ఎక్కిపోయింది నువ్వు. నీకు మదం ఎక్కి కొవ్వెక్కి కొట్టుకుంటున్నావు. ఆడదానివి ఆడదానిలాగా ఉండు, సరేనా? మొగోళ్ళలాగా అహంకారంగా పోకు, అర్థమైందా? మొగోళ్ళు ఎక్కడ పోయినా వస్తారు తెగించుకొని, ఆడదానివి తగ్గించుకొని బ్రతుకు, సరేనా? నువ్వు ఒక అమ్మ కడుపులోనే పుట్టావు కదా, నువ్వు ఒకడికి పెళ్ళానివే కదా, ఒకరికి పిల్లలకు తల్లివే కదా. నీ వీడియోలు నీ కొడుకులు కానీ, నీ కూతుర్లు కానీ, నీ తోబుట్టువులు కానీ, నీ ఫ్యామిలీ చూడట్లా? కొంచెమన్నా నీ కనికరం ఉందా? అంత దారుణమా? ఏం చూసుకొని అంత పొంగిపోతున్నావే? ఏం చూసుకొని అంత పొంగిపోయి అంత విర్రవీగి మాట్లాడుతున్నావు? అదే పరిస్థితి నీకొస్తే, నీ ఇంట్లో ఇంకెవడికన్నా వస్తే అలాగేనా? వాళ్ళ కులస్తులు కూడా అలాగే నిన్ను వెక్కిరించి మాట్లాడతారా? తప్పు. నీకుండొచ్చు, తగ్గించుకొని మాట్లాడు, సరేనా? నువ్వు కూడా ఒక దేవుడు సృష్టించనే పుట్టిందానివి, పైనుంచేం ఊడిపడలా, అవునా? నువ్వు పుట్టినప్పుడు నీకు నీ కులమేంటో తెలుసానే నీకు అసలు? ఓసే ఓసారి నీ ముఖం అద్దంలో చూసుకున్నావా? నీ ముఖం ఎన్ని వంకళ్ళు పోతుందో, ఎంత పోతుందో ఒక్కసారి నీ అందాన్ని చూసుకో, మళ్ళీ వెళ్ళి అద్దంలో తెలుస్తుంది.
ఒకరికి వేలు పెట్టి చూపించే ముందు నాలుగేళ్ళు మన వీపును చూపిస్తున్నాయి, అంతేనా? తను మాట్లాడొచ్చు, పాస్టర్ గారు ఏదైనా తప్పుగా మాట్లాడితే తను అందరికీ ముఖాముఖిగా తను క్షమాపణ చెప్పాడు. సరే, తన కర్మ ఎలాగుందో అలా జరిగిపోయింది. దానికి మిమ్మల్ని ఎవరు మాట్లాడమన్నది? ఎవరు మాట్లాడమన్నారు? ప్రతి ఒక్క కులస్తుడు చెప్పాడు, సరే ఇలా అయిపోయింది, తన ఆత్మశాంతి కలగాలని. నీకెందుకే అంత రెచ్చిపోతున్నావు? అంత దూలేంటి నీకు? అంత రెచ్చిపోతున్నావేంటి? అంటే నేను తన్నేవాడు లేకనా? చూడు, ఎవరితోటైనా నువ్వు నాటకాలాడు, నోరు దురద పెడితే గీక్కో కర్రించుకొని, కానీ భగవంతుడితో మాత్రం నాటకాలు ఆడకు. అర్థమైందా? అదే భగవంతుడు నీకంటూ ఆ బ్రదర్ ఎప్పుడైతే చనిపోయాడో అదే రోజు వరకు నువ్వు భూమి మీద ఉంటావో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ప్రతిదీ భగవంతుడు చూస్తూనే ఉంటాడు. అతన్ని ఎక్కిరిస్తున్నావు, కొక్కిరిస్తాను, మరి నీ మూతేమో అంత నువ్వు రత్నకాంతలాగా ఉన్నట్టుగా పద్ధతేనా అదేమన్నా? వాళ్ళు ఒకసారి అంత అదైతే నిజంగా ఇసుక పోస్తే రాలని అంత జనం దుఃఖ సముద్రంలో ఉంటే నీకు కొవ్వు వచ్చి నిన్ను నెత్తిలో పెట్టుకుంటారని, నీకు కిరీటం పెడతారని కొవ్వొచ్చి కొట్టుకొని ఏదో వాగుతున్నావు కుక్క వాగినట్టు. మదమెక్కి కొట్టింది గొర్రె అట, బలిపెక్కిపోయింది గొర్రె అట. నువ్వేమెక్కి కొట్టుకుంటున్నావు మరి? నీకు పిచ్చెక్కి కొట్టుకుంటున్నావు కదా. ఏదో ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్ నుండి తప్పుకొని వచ్చినట్టు నువ్వు. అది ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్ నుండి వచ్చిందండి. పిచ్చెక్కి దానికి మెంట్లు వచ్చి ఏం మాట్లాడాలో తెలియట్లేదు, అందుకే అలా వాగుతుంది కుక్క వాగినట్టు. బజారు ముండ బతుకు. ఒంటి మీద బట్టలు కట్టుకున్నావు కదా, ఆడదానిలాగా బతికే, సరేనా? ఎందుకే వాళ్ళు ఏదో శోక సముద్రంలో ఉన్నారు, చాతనైతే ఆత్మశాంతి కలిగి అని రెండు నిమిషాలు మౌనం పాటించవే, అంతేగాని ప్రతి ఒక్కడికి ఏలెట్టి చూపెట్టకు. ఎంత పుచ్చుకున్నావేంటి లంచం? ఎంత పుచ్చుకున్నావే లంచం నువ్వు? ఇలా మాట్లాడు అలా మాట్లాడని దరిద్రపు గొట్టు మొహందాన. ఆడదాని ఆడదానిలా బతుకు, నీదో మొహం నీదో బతుకు, నువ్వు మనిషివానే. కన్నోళ్ళు కూడా సిగ్గుపడుతున్నట్టున్నారు ఈరోజు నిన్ను కని పెంచారు చూడు, వాళ్ళు నీ కడుపులో పుట్టినోళ్ళు సిగ్గుపడుతున్నట్టున్నారు. ఎందుకంటే అంటారు చూడు, మీ అమ్మాయి అలా మాట్లాడుతుంది, మీ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది అని నీ తల్లిదండ్రులని, నీ మొగుణ్ణి, నీ కడుపులో పుట్టినోళ్ళని. వాళ్ళకన్నా కొంచెం తలెత్తుకొని తిరిగేలాగా మాట్లాడు. బేవకుదాన, ఛే, నీ గురించి మాట్లాడడం కూడా వేస్తేనే కుక్క.
కానీ భగవంతుడికి తెలుసు ఏం జరిగింది ఏంది అన్నది, సరేనా? నువ్వు చూడలా నేను చూడలా, పైన అంతా భగవంతుడు చూస్తున్నాడు, కింద భూదేవికి తెలుసు, అర్థమైందా? అంతేగాని ఒళ్ళు కొవ్వెక్కిన దానిలాగా బురదలో పన్న పందిలాగా ఓ కొట్టేసుకుంటున్నావు, అర్థమైందా? వెళ్ళిపో సోషల్ మీడియా నుంచి, నీదో బతుకు, నువ్వు మనిషివి. అబ్బాబాబాబాబా, రత్నాల బొమ్మ వచ్చిందండి మరి ఒయ్యారి. ఛ!